Hello! Welcome back to my channel. ఇవాళ కేజీ మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. శుభ్రంగా మటన్ కడిగేసి పెట్టేసుకోవాలి. 1.5 సాల్ట్ వేసుకోవాలి. కారం 2 స్పూన్లు, ధనియాల పొడి 1.5, జీలకర్ర పొడి half spoon, garam masala 1.5 spoon, fried onions ఒక 2 పెరికడలు వేయాలి. అల్లం పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, 2 పచ్చిమిర్చి వేసి ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. మంచి పెరుగు వేసుకోవాలి, పుల్లగా లేనిది. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. మీకు స్పైసెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను పిల్లలు కూడా తింటారు కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఒక కుక్కర్ పెట్టేసుకొని దానిలో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవి మనం కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అవి వేసి ఒక 8 విజిల్స్ పెట్టుకోవాలి. ముదురుగా ఉంటే మటన్ కొంచెం 10 విజిల్స్ పెట్టుకోవాలి. మంచిగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఇక్కడ మటన్ కొంచెం ముదురుగా ఉంది కాబట్టి నేను ఒక 10 విజిల్స్ పెట్టేస్తున్నాను. ఈ విజిల్స్ అయ్యేలోపు మనం రైస్ కడిగేసుకుందాం. బాస్మతి రైస్ అండి, 2 గ్లాసెస్ కడిగాను. తర్వాత రైస్కి ఎసరు పెట్టుకుంటున్నాము. లవంగాలు, కొంచెం మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, స్పైసెస్ అన్నీ కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు, చాలా బాగుంటుంది. షాజీరా, కొంచెం కొత్తిమీర, పుదీనా, హాఫ్ లెమన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం డ్రై ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బాగా మసలబెట్టాలి. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని తీసి దాంట్లో వేసి ఉడకనివ్వాలి.
చూడండి, 10 విజిల్స్ అయినాక ఇలా ఉంది మటను. ఇదంతా మనం బిర్యానీ చేసుకునే హండీలో మొత్తం అడుక్కు పేర్చేసుకోవాలి నీట్‌గా. తర్వాత చూడండి, రైస్ వాటర్ వాటర్ లేకుండా ఇట్లా రైస్‌గా కనిపిస్తుంది అనుకో గిన్నెలో. ఇప్పుడు కొంచెం అయినట్టు. మనం ఇది స్టవ్ ఆఫ్ చేసి ఆ మటన్ మీద వేసేయడమే. చాలా ఈజీగా ఉంటుంది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నేను చెప్పిన కొలతల్లో ఇలా ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా అంతా మనం రైస్ వేసేసుకోవాలి. అలా కొంచెం గంటెతో అలా హోల్లాగా చేయాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా కలిపి కొంచెం వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని. తర్వాత నెయ్యి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్‌లోనే కొంచెం లెమన్ వేసేస్తున్నాను. ఒక లెమన్ అండి. అంతే. ఇంక మనం పెన్నం ఒకటి డైరెక్ట్ పెట్టకుండా ప్రీ హీట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకొని ఒక 45 మినిట్స్ పెట్టేసి బంద్ చేయడమే అండి. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన విధంగా. అస్సలు చెడిపోదు. చాలా బాగా వస్తుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please support me.